ఫస్ట్ దేవుడు విస్తారంగా ఇవ్వడానికి ముందు కొంచెం ఇచ్చి చూస్తాడు. ఆయన మనసులో నీకు చాలా ఇవ్వాలని ఉంటుంది, దానికి ముందు నీకు కొద్దిగా ఇచ్చి చూస్తాడు. ఆ కొద్దిగలో నీ నమ్మకత్వాన్ని టెస్ట్ చేస్తాడు ఆయన. అక్కడ నువ్వు పాస్ అయ్యావు అనుకో, ఇక నువ్వు పట్టజాలనంత దీవెనిస్తాడు ఆయన, ఏ విషయంలోనైనా. ఒకేసారి నువ్వు అడిగావని విస్తారంగా ఇవ్వడు ఆయన. ఫస్ట్ నీ మనసును టెస్ట్ చేయడానికి కొంచెము. నాకేం తెలుసు, అది కూడా బైబిల్లోనే చెప్పాడు, అది కూడా అందులోనే చెప్పాడు. మరి లేకపోతే నాకేం తెలుసు, ఆయన చెప్పినవి చెబుతున్నాను నేను. పది పట్టణాలు ఇద్దాం అనుకున్నాడంట. పది పట్టణాలు ఎన్నాయా? పది పట్టణాలు ఒకటికి. పది పట్టణాలు ఇచ్చే ముందు ఐదు తలాంతులు ఇచ్చాడంట. లేదా ఐదు దేనారాలు అనుకో, ఐదు దేనారాలు అనుకో ఇచ్చి, నేను దేశాంతరం వెళ్తున్నాను, వచ్చేటప్పటికి వీటిని పెట్టుబడిగా పెట్టుకుని మరికొన్ని సంపాదించండి రా అని చెప్పి ఒకటికి ఐదు, ఒకటికి రెండు, ఒకటికి ఒకటి ఇచ్చి వెళ్ళాడు. కనీసం లాస్ట్ వాడికి ఒకటన్నా ఇచ్చాడు, అసలు ఇవ్వకుండా అయితే లేడు. కొద్ది కాలం తర్వాత రిటర్న్ వచ్చాడు. ఐదు పొందినోడు.